అమరావతిలో రాజధాని పనులు ఏ విధంగా వచ్చాయి?
ప్రస్తుతానికైతే గత ఐదేళ్ళు జంగిల్తో అంతా ఈ నలభై ముప్పై ఐదు వేల ఎకరం పేరిపోయిందండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే మంచి ఫాస్ట్గానే జరుగుతుంది. దాదాపుగా పదిహేను ఇరవై వేల మంది వర్కర్స్ వచ్చారు. ఎల్ఎన్టీఎల్ కావచ్చు, అన్ని సంస్థలు అనుకున్న కాటికి ఫాస్ట్గా జరుగుతుంది. కానీ ఇంకా ఫాస్ట్గా జరగాలని నేను ఇంకా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే ఓ సంవత్సరం సంవత్సరంన్నర పట్టిద్దండి. రాజధాని వాళ్ళు చెప్పారు మంత్రులు, ఉన్న అధికారులు మూడు సంవత్సరాలు అంటున్నారు. మూడు సంవత్సరాల్లో గ్యారెంటీగా అయ్యిద్దని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. కానీ కొన్ని కొన్ని అనుమానాలు, చిన్న చిన్న సమస్యలు ఉండి ఆ సమస్యలు కూడా ప్రభుత్వం వారు, అధికారులు దాన్ని క్లియర్ చేస్తే రైతులు మెయిన్ రోడ్లు అండి. ముందు రోడ్లు అనేది క్లియర్ అయిపోతే రైతులకు ఇచ్చిన ప్లాట్లు కానీ, ఇప్పుడు ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్లు కానీ అవన్నీ క్లియర్ అయిపోతే రాజధానికి ఒక ఒక రూపురేఖలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు విజయవాడ వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా నీ ముక్కాడంటే చుట్టూ తిప్పి వచ్చినట్టు ఉందండి ఇప్పుడు. అందుకని ప్ర ప్రజలు కూడా కొంచెం భేదాభిప్రాయాలతో మాట్లాడుతున్నారు. కానీ అలా ఉండదని ఈ నాలుగైదు నెలల్లో అన్నీ ఇంకా ఫాస్ట్గా సాగి రోడ్లు కానీ ఏమైనా కానీ రైతుల ప్లాట్లు కూడా రేపు నవంబర్ డిసెంబర్ నుంచి మొదలు పెడతా ఉంటున్నారు. అది కూడా మొదలు పెడితే రైతులు కూడా కొంచెం హ్యాపీగా. మెయిన్ ఒకటండి, మేము సన్నగారు చిన్నగారు రైతులు, మాకు అమ్ముకో ఏదన్నా అవసరం వచ్చి అమ్ముకోవాలంటే ప్లాట్ అమ్ముకోవాల్సి వస్తుంది. ఒకసారి అమ్ముకుంటే దాన్ని ఇల్లు కోల్పోతున్నాం. అందుకని గవర్నమెంట్ మా అందు దా సహకరించి లోన్లు, గోల్డ్ లోన్ లాగా మాకు పాస్ పుస్తకాలు ఏదో లోకల్ పాస్ పుస్తకాలు పెడితే ఎకరానికి యాభై ఏళ్ళు ఆయా టార్గెట్ని బట్టి పంటను బట్టి లక్ష రెండు లక్షలు అలా ఇచ్చేవాళ్ళండి. అలానే గజానికి ఓ పదేళ్ళనో పదివేలనో ఇంతనే గవర్నమెంటు బ్యాంకర్లకి కొంచెం సహాయం ఇచ్చి చేసి వాళ్ళతో మాట్లాడి రైతులకి ఒక లోన్ అనేది గోల్డ్ క్రాప్ లోన్ అలాగా ఇప్పిస్తే మేము కూడా చాలా పుంజుకుంటాం, చాలా హ్యాపీగా ఉంటామని కోరుతున్నానండి. ఒకటే అండి, అనుకుని అనుకున్నట్టు జరుగుతాయి. ఎందుకంటే ఆయన ఒక విజన్తో ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఇది పా ఏమంటే కొత్తగా ప్రాజెక్ట్ మొదలు వెళ్తానంటే హ్యాపీగా అంటే అది తక్కువ ఖర్చు అయ్యిందండి. పోయిన దరిద్రుడు దీన్ని పర్వ సర్వనాశనం చేసి జంగిల్ చేసేసాడండి. ఇప్పుడు ఒక గుంటలోంచి మట్టి తీయాలంటే ఆ ఏళ్ళ వెయ్యి రూపాయలతో అయిపోయింది, ఇవాళ రెండు వేలు అవుతుందండి. ఎందుకంటే ఆడ పైపు ఉంటుంది, ఇంకోటి ఇంకోటి ఉంటుంది, దాన్ని తీయాలంటే పొక్లేన అయ్యి తీయదు కాదు, మనుషులు తీయాల్సి వస్తుంది. ఆడ వంద రూపాయలు అయ్యేది ఇవాళ మూడు వందలు అవుతుంది. అందువల్ల కొంచెం లేట్ అవుతుంది మాట వాస్తవం. కానీ పనులు బాగా సర్వయోగంగా పూర్తిగానే సాగుతున్నాయి. రోడ్లు కానీ, గవర్నమెంటు మంత్రులు ఇళ్ళాలు కానీ ఏ అయినా అన్ని సర్వం దాదాపుగా సూపర్గా పని సాగుతుంది. కానీ మూడేళ్ల పూర్తి అయిద్దని మాకు నమ్మకం ఉంది, గ్యారెంటీగా అయితే. కాకపోతే కొన్ని చిన్న ప్రజల చిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆగి పూలింగ్కి పక్కకి వెళ్ళినట్టే బాగుండేదని కొంతమంది కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఒకటేనండి, పూలింగ్ తీసుకున్న వల్ల మంచిది. ఎందుకంటే రేపు రాబోయే రోజులు ఇది ఇప్పుడు ఇలా ఐదారు కోట్లు అమ్ముతుంది అనుకున్నామండి. రేపు రాబోయే రోజులు ఆయన అభిప్రాయం ఏంటంటే రాబోయే రోజులే ప్రజలు రైతులు ఎవరు, కానీ ముందుగానే మనం సేకరణ చేసుకొని కంపెనీల వాళ్ళకి ఇస్తే మనకి ప్ర బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయి, మనం అనుకున్న రీతిలో మనం చేయొచ్చు అని ఆలోచించి ఆయన వెళ్ళాడు. కానీ మా రైతుల అభిప్రాయాల్లో ఈ ఐదారు నెలలు వన్ ఇయర్ ఆగినట్టు బాగుండేదేమో అని.
ఎందుకట్లా?
ఎందుకంటే ఇక్కడ వైసీపీ నాయకులు ఏడా దరిద్రులారా అక్కడేం చేయలేదు, ఇంతోటికి ఆ రైతులకి ఇస్తా రోడ్లకి ప్లాట్లకు రోడ్లకి వేయలేదు అని వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు. ఎందుకంటే దీన్ని నాశనం చేయాలనే వాళ్ళు కొంతమంది ఉంటారండి, దీన్ని డెవలప్మెంట్ చేయాలని కొంతమంది ఆశతో ఉంటారండి. అందుకే వాళ్ళ నోర్లు కూడా కట్టేయాలంటే ఇది ఒక రూపురేఖలు తెచ్చి వెళ్ళినట్టయితే బాగుండేదేమని కొంతమంది రైతుల అభిప్రాయాలు ఉన్నాయండి. అందుకని దా దాన్ని పూలింగ్ తీసుకోవటం వల్ల రాజధానికి ఒక గుండెకాయ లాంటిదండి, కాదని నేను అంటలా, కానీ కొంచెం ఆలోచన చేసినట్టయితే బాగుండేదేమో నా అభిప్రాయం అండి.